అందరికీ నమస్తే అండి. సో రాష్ట్రంలో మనం కొన్ని వర్గాల వారీగా, అంటే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏజ్ గ్రూప్ వైజ్ మాట్లాడుకోవచ్చు, వర్గాల వారీగా మాట్లాడుకోవచ్చు, ప్రొఫెషన్ వైజు, అలాగే ఏరియా వైజ్ కూడా మాట్లాడుకోవచ్చు. ఏ ఏరియాలో ఏ ఏ ఏ పార్టీకి అనుకూలంగా ఉంటుంది, ఏ వర్గంలో ఏ పార్టీకి అనుకూలంగా ఉంటుంది, ఏ ఏజ్ గ్రూప్లో ఏ పార్టీకి అనుకూలంగా ఉంటుంది, ఏ జెండర్లో ఏ పార్టీకి అనుకూలంగా ఉంటుంది అనేది మనం రకరకాలుగా మాట్లాడుకోవచ్చు. దీనిలో మనం సామాజిక వర్గాల పరంగా చూస్తే కొన్ని సామాజిక వర్గాలు ఫిక్స్డ్గా వైసీపీకి more than sixty seventy percent voting ఉంటాయి. రెడ్డీసు, ముస్లిమ్సు, ఎస్సీ ఇలా. టీడీపీకి కొన్ని వర్గాల్లో మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ కమ్మ సామాజిక వర్గం. అలాగే ఇంకొన్ని సామాజిక వర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి more than sixty percent voting పడే అవకాశం ఉంది. అది ఒక రెండు సామాజిక వర్గాలు, ముఖ్యంగా ఆర్యవైశ్య అలాగే బ్రాహ్మణ, ఈ రెండు సామాజిక వర్గాల్లో కూడా నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మ్యాక్సిమం మ్యాక్సిమం ఒక twenty five percent thirty percent వరకే ఓట్లు పడతాయేమో అనేది ఆ వర్గాల నుంచి వినిపిస్తున్న మాట. ఆర్య బ్రాహ్మణ సామాజిక వర్గం ఓట్లు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా పన్నెండు నియోజకవర్గాల్లో గెలుపు ఓటములను శాసించే విధంగా ఉంటారు. రాజమండ్రి, కాకినాడ, విజయ గుంటూరు వెస్టు, అలాగే విజయవాడలో కొన్ని నియోజకవర్గాలు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పన్నెండు నియోజకవర్గాల్లో వాళ్ళు గెలుపు ఓటములను శాసించే ఓట్ బ్యాంక్ ఉంటుంది. విశాఖపట్నం సౌతు, అట్లా విశాఖ దక్షిణం, విశాఖ వెస్ట్, అక్కడ కూడా అర్బన్ ఏరియాస్లో ఎక్కువగా ఉంటారు. సో బ్రాహ్మణ ఈ నియోజకవర్గాలు యాక్చువల్లీ బ్రాహ్మణ సామాజిక వర్గంలో గత ఎన్నికలకు ముందు I mean రెండు వేల పద్నాలుగులో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ వైసీపీకే వేశారు. మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ వైసీపీకే వేశారు. వాళ్ళకు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కల్చరు, తెలుగుదేశం పార్టీ ఉన్న సామాజిక పెత్తనం ఇదంతా నచ్చేది కాదు. సో అందుకు రెండు వేల పంతొమ్మిదిలోనూ అంతకుముందు వైసీపీకి వేశారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన అనేక ఘటనల కారణంగా వాళ్ళు చాలా ఇంటర్నల్గా చాలా వర్గాలతో చాలామందితో మనం మాట్లాడితే కొంతమంది కీలక నాయకులు కూడా తెలుగుదేశం పార్టీ వైపే, టీడీపీ కూటమి వైపు అనుకూలంగా ఉన్నారు. సో ఇప్పుడు more than seventy percent Telugu Desam party కూటమికి ఓట్లు పడే అవకాశం ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ పొత్తు అది ఇది కొంత కలిసి వచ్చింది. ప్లస్ వైసీపీ అంటే గిట్టక ఎక్కువగా, బీజేపీతో పొత్తు కంటే వైసీపీ అంటే గిట్టక ఇది. అలాగే బ్రాహ్మణ సామాజిక వర్గం కంటే ఆర్యవైశ్య సామాజిక వర్గం కూడా కీలకం. వీళ్ళు దాదాపుగా ఇరవై నియోజకవర్గాల్లో గెలుపు ఓటములను శాసించే సంఖ్య ఉంటారు. అంటే ఇరవై నియోజకవర్గాల్లో ఇరవై ఇరవై వేల ఓటింగ్ కంటే ఎక్కువ ఉంటారు గెలుపు ఓటములను శాసించడం మీన్స్. జగ్గయ్యపేట, పొద్దుటూరు, శ్రీకాకుళం అట్లా చాలా విజయనగరం అట్లా చాలా నియోజకవర్గాల్లో ఉన్నారు. విజయవాడ వెస్ట్ కావచ్చు, విజయవాడ కావచ్చు, సో వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఆర్యవైశ్యుల్లో ప్రస్తుతం ఎలా ఉంది? ఆర్యవైశ్యులు కూడా గత ఎన్నికల్లో వీళ్ళు ఫార్టీ ఎయిట్ పర్సెంట్ వైసీపీకి వేశారు. దాదాపుగా అంతే సంఖ్యలో తెలుగుదేశం పార్టీకి కూడా వేశారు గత ఎన్నికల్లో. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ వర్గంలో కూడా బాగా వ్యతిరేకత ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో, పర్టికులర్గా ఈ వర్గాల్లో, ఈ సామాజిక వర్గంలో స్టేట్ వైడ్ వైసీపీకి చేయకూడదు, వైసీపీకి ఓటు వేయకూడదు అని వాళ్ళు కమ్యూనిటీ గ్రూప్స్లో కూడా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళలో కూడా రాజకీయ చైతన్యం ఉంటుంది. వాళ్ళు సైలెంట్గా వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకునే టైప్, వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకునే టైప్. కానీ కొన్ని డిస్టర్బెన్స్లు ఈ నాలుగైదేళ్లలో జరిగిన అనేక పరిణామాలు వాళ్ళని హర్ట్ చేశాయి. సో ఆ కారణంగా ఆ వర్గంలో కూడా వైసీపీ పట్ల కొంత వ్యతిరేకత వచ్చింది. So more than sixty five percent ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు పడే అవకాశం ఉంది ఆర్యవైశ్య వర్గం నుంచి. అలాగే వీటితో పాటు క్షత్రియ కమ్యూనిటీ కూడా కొంతమేరకు, ఈ క్షత్రియ కమ్యూనిటీ ఎనిమిది నియోజకవర్గాల్లో గెలుపు ఓటములను శాసించే విధంగా ఉంటారు. ఈ నియో ఈ వీళ్ళలో కూడా, ఈ కమ్యూనిటీలో కూడా వైసీపీ పట్ల కొంత వ్యతిరేకత ఉంది. గతంతో పోలిస్తే ఈసారి బాగా వైసీపీకి డ్యామేజ్ ఉంటుంది ఆ కమ్యూనిటీస్లో. ఇలా సామాజిక వర్గాల్లో చూసుకుంటే కొన్ని సామాజిక వర్గాలు జగన్కు దూరమై తెలుగుదేశం పార్టీకి ఇంటర్నల్గా ఫుల్ కమిట్మెంట్ ఇచ్చారు అనే టాక్ ఉందన్నమాట. Thank you.